Hi అండి, welcome to our channel. మనం ఇంట్లో చాలా వస్తువులు పనికిరావని ఊరికే పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వాటిని చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఐడియా నెంబర్ వన్, ఇలాంటి ఫోన్ కొన్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తాయి కదా, ఇలాంటి బాక్స్ అయితే మనం దేనికి పనికిరాదని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. ఈ బాక్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా గట్టిగా, చాలా బాగుంటుంది. దీన్ని అయితే మనం ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. దీని లోపల ఇలా బాక్స్ లాగా వచ్చేసింది. దీన్ని ఓపెన్ చేయడానికి రావట్లేదు, అది స్ట్రాంగ్గా ఉంది, అందుకే దాన్ని అలాగే ఉంచేసాను. అందులో మనం చైన్స్, నల్ల పూసల చైన్లు, జ్యువెలరీ లాంటివి ఏవైనా షేడ్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే, దుమ్ము పట్టకుండా ఉండే వస్తువులు ఏవైనా సరే వాటిని ఇలాంటి బాక్స్లో పెట్టుకోవచ్చు. నెయిల్ పాలిషు, ఇలాంటి లిబ్బం, మనం ఏవైనా సరే దుమ్ము పట్టకుండా నీట్గా ఉండాలి, చిన్న చిన్న వస్తువులు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఉండాలంటే ఇలాంటి వాటిలో పెట్టుకొని ఈ విధంగా మూత పెట్టేసుకోవాలి. ఐడియా నచ్చితే లైక్ చేయండి. ఐడియా నెంబర్ టూ, అదే బాక్స్ని అలా కాకుండా ఈ విధంగా రెండింటిని పైన క్యాప్ను దాన్ని ఈ విధంగా గంపెట్టి అంటించేసుకోవాలి. అంటించుకున్న తర్వాత ఇలాంటి అట్ట ముక్క ఒకటి తీసుకొని దానికి కూడా గమ్ పెట్టేసి మధ్యలో ఈ విధంగా అంటించుకోవాలి. ఇలా అంటించుకున్న తర్వాత అట్ట ముక్కకు కూడా మనం వైట్ పేపర్ కూడా అంటించుకోవచ్చు కావాలనుకుంటే. తర్వాత వాటిని ఈ విధంగా ఆయిల్, పౌడర్ లాంటివి ఇలాంటివి మనకు మేకప్ సామాను ఉంటాయి కదా, ఏవైనా మన ఈ విధంగా అన్ని ఇందులో పెట్టేసుకొని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకుంటే చిందరవందర లేకుండా చూడ్డానికి నీట్గా ఉంటాయి. చూడండి, ఇందులో ఇయర్ రింగ్స్ కూడా అన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు. హెయిర్ బ్యాండ్స్, ఈ విధంగా చిన్న చిన్న క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ అన్నీ ఏవైనా ఇందులో స్టోర్ చేసుకొని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఐడియా నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఐడియా నెంబర్ త్రీ, ఇలాంటి బ్యాంగిల్స్ తీసుకున్నప్పుడు ఇలాంటి బాక్స్లో వస్తాయి కదా, ఇవి షైనింగ్ పోకుండా ఉండాలంటే ఇలాగే బాక్స్లోనే ఉంచేసుకోవాలి. మధ్యలో గ్యాప్ ఉంది కదా, అందులో మనం ఇంకా వేరే చైన్స్ లాంటివి చిన్న చిన్నవి నల్లపూసల చైన్ లాంటివి పెట్టుకుంటే షేడ్ అవ్వకుండా చాలా నీట్గా చాలా రోజుల పాటు ఉంటాయి. ఇలా ఖాళీగా ఉన్న బాక్సులు ఉంటాయి కదా, వాటిలో అయితే ఇలాంటి నల్లపూసల చైన్లు,
చిన్నపిల్లలవి ఏవైనా చైన్స్ లాంటివి, ఇయర్ రింగ్స్ కానీ, ఇలా చెంపస్వరాలు, మాటిలు లాంటివి ఏవైనా షేడ్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే ఇలాంటి వాటిలో స్టోర్ చేసుకోవాలి. పిల్లలవి ఇలాంటి నెక్లెస్ లాంటివి ఉంటాయి కదా, అన్నీ ఇందులో పెట్టి స్టోర్ చేసుకుంటే షేడ్ అవ్వకుండా, దుమ్ము పట్టకుండా నీట్గా చాలా రోజుల పాటు బాగుంటాయి. ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ ఫోర్, ఇలాంటివి మనం గ్యారంటీ చైన్స్, గ్యారంటీ నల్లపూసలు తీసుకున్నప్పుడు ఇలాంటి బాక్స్లో పెట్టిస్తారు కదా, అవి ఖాళీగా ఉంటే ఇలా పెన్ డ్రైవ్, సిమ్ కార్డులు, మెమొరీ కార్డులు, ఫోన్వి ఇలాంటి పిన్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇందులో పెట్టి స్టోర్ చేసుకుంటే మనకు కావాల్సినప్పుడు తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఐడియా నెంబర్ ఫైవ్, ఇలాంటివి మనం బర్త్డేలకు కానీ యానివర్సరీలకు కానీ ఇలాంటివి తెచ్చుకొని కాల్ చేసుకుంటాం కదా, కాల్ చేసిన తర్వాత వాటిని ఎందుకు పనికిరావని ఊరికే పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వాటిని ఈ విధంగా ఏదైనా షూ లేస్ కానీ వేరే ఏదైనా దారం ఏదున్నా దాన్ని అందులో నుంచి ఈ విధంగా దూర్చేసి పైన ఒక ముడి వేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా ముడి వేసుకొని మనం వాష్రూమ్లో కానీ ఎక్కడైనా హ్యాంగ్ చేసుకుంటే ఇలా నాప్కిన్స్ వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే ఇంకోటి కూడా తీసుకున్నాను. ఒకటి కావాలంటే ఒకటి పెట్టుకోవచ్చు, లేదంటే ఈ విధంగా రెండు పెట్టుకోవాలి. ఇలా మధ్యలో బెండ్ అవుతుంది కదా, ఇలా బెండ్ కాకుండా ఉండాలి అంటే మధ్యలో నుంచి నేను ఒక చీపురు పుల్లను దూర్చాను. ఈ విధంగా చీపురు పుల్లను మధ్యలో దూర్చడం వలన రెండింటి మధ్యలో బెండ్ అవ్వకుండా అలాగే స్టిఫ్గా ఉంటుంది, స్ట్రైట్గా. ఈ విధంగా పెట్టేసుకొని దీన్ని ముడి వేసుకోవాలి. దీన్ని మన వాష్రూమ్లో కానీ డోర్ దగ్గర ఎక్కడైనా వేసుకుంటే ఈ విధంగా టవల్ వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.
Idea number six, మనం ఒకటి రెండు రోజులు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు పౌడర్ తీసుకెళ్తాం కదా, ఇంత పెద్ద పౌడర్ డబ్బా ఎందుకు, ఒకటి రెండు రోజులే కదా అనిపిస్తుంది. అలాగే బ్యాగ్లో కూడా పెద్ద పెద్ద డబ్బాలు పెట్టడం వల్ల స్టోరేజ్ ఎక్కువగా అవుతుంది. ఒకటి రెండు రోజులకు ఇవన్నీ ఎందుకులే అనిపిస్తుంది. కొంతమంది అయితే ఈ విధంగా పేపర్లో వేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని తీసుకెళ్తారు. అలా తీసుకెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అందరి ముందట ఓపెన్ చేసి వేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందరి ముందు చూడడానికి అంత బాగుండదు కదా. అలా కాకుండా మన ఇంట్లో చిన్న చిన్న కోల్డ్ క్రీమ్స్ లాంటివి ఇలాంటి బాక్సులు ఉంటాయి కదా, లిప్ బామ్ లాంటివి, బోరో ప్లస్ కోల్డ్ క్రీమ్ ఇలాంటి బాక్సులు ఉంటాయి కదా, అవి అయిపోయిన తర్వాత వాటిని నీట్గా క్లీన్ చేసుకొని అందులో పౌడర్ వేసుకొని తీసుకెళ్తే చూడ్డానికి బాగుంటుంది. ఒకటి రెండు రోజులకు సరిపోయేలాగా చాలా నీట్గా కూడా ఉంటుంది. బ్యాగ్లో స్టోరేజ్ కూడా ఉండదు. ఐడియా నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idea number seven,
మనం ఏదైనా వస్తువు ఆర్డర్ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా వస్తువు కొన్నప్పుడు కానీ ఇలాంటి బాక్సులో వస్తాయి కదా, అలాంటి బాక్స్ ఒకటి ఇలాంటి తీసుకున్నాను. తర్వాత మనం ఎగ్స్ తీసుకున్నప్పుడు ఇలాంటి అట్టపెట్టెలు కూడా వస్తాయి కదా, అదొకదాన్ని తీసుకున్నాను. తర్వాత ఈ బాక్స్ను ఈ విధంగా దానిపైన పెట్టేసి బాక్స్ ఎంతవరకు ఉందో అంతవరకు మెజర్ చేసుకొని ఈ విధంగా పెన్తో డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా డ్రా చేసుకొని మనం డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా కట్ చేసుకున్న దాన్ని ఈ బాక్స్లో ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, మంచి ఎగ్ ట్రే అయితే రెడీ అయిపోయింది.
పైసా కూడా ఖర్చు లేకుండా ఇలాంటి ఎగ్ ట్రే రెడీ చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగా ఆర్గనైజ్ చేసుకోవడానికి.
చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రిడ్జ్లో కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాంటి బాక్స్ మనం కొంచెం స్మాల్గా కావాలంటే కొంచెం కట్ చేసుకోవాలి, లేదంటే దీనిపైనే లోపల గ్యాప్ ఉంది కదా, ఇంకో కట్ట ముక్కను కట్ చేసుకొని ఒకదానిపై ఒకటి పెట్టుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. చాలా స్పేస్ కూడా సేవ్ అవుతుంది. ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.